2014లో congress పార్టీకి 44, 19లో 52. మరి భారతీయ జనతా పార్టీ అనుకున్న స్థాయిలో, అంటే వాళ్ళు చెప్తున్న సంఖ్య రాకపోతే congress పార్టీ పుంజుకునే అవకాశం ఏదైనా ఉందా సార్?
అంటే congress పార్టీకి పుంజుకునే స్కోప్ డెఫినెట్గా ఉంది. ఎందుకుంది అంటే ఇప్పుడు తెలంగాణలో congress గతంలో 3 సీట్లు వచ్చాయి.
Yes sir.
ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఇంతకన్నా ఎక్కువ వస్తాయి. రేవంత్ రెడ్డి 9 to 13 అన్నాడు.
13. Yes.
But ఏ లెక్క ప్రకారం చేసినా ఇది పెరుగుతుంది. కర్ణాటకలో BJP కి లాస్ట్ టైం కాంగ్రెస్కు ఒక్క సీట్ వచ్చినట్టుంది. 28 సీట్లలో 25 BJP కి వచ్చింది, ఒకటి BJP మద్దతు ఇచ్చిన ఇండిపెండెంట్ సుమలత గెలిచారు. జేడీఎస్ congress కలిపి 2 సీట్లు గెలుచుకున్నారు. అందులో కాంగ్రెస్కి ఒక్క సీటు ఉందో లేదో కూడా గుర్తులేదు. సో అక్కడైతే ఖచ్చితంగా పెరుగుతుంది. కర్ణాటకలో congress పార్టీకి గణనీయంగా పెరుగుతాయి. తమిళనాడు, కేరళ రిటైన్ అవుతుంది అని అంటున్నారు. సో అందువల్ల సౌత్ ఇండియాలో congress పార్టీ బహుశా BJP కన్నా కూడా ముందుండే అవకాశం ఎక్కువ ఉంది. సో 2019లో BJP ఇదే పై చేయి, ఎందుకంటే 20 సీట్లు కర్ణాటకలో ఉన్నాయి, 4 సీట్లు తెలంగాణలో ఉన్నాయి కనుక ఇవే ఇక్కడే 29 సీట్లు వచ్చేసాయి. తా మద్దతు ఇచ్చిన ఇండిపెండెంట్తో కలిపితే 30 సీట్లు వచ్చాయి. కాంగ్రెస్కు సౌత్ నుంచి 30 సీట్లు లేవు. కానీ ఈసారి సౌత్ ఇండియాలో మాత్రం congress పార్టీ BJP కన్నా ఎక్కువ సీట్లు తెచ్చుకుంటుంది అని. ఇక congress పార్టీకి బాగా ఆశ ఉన్న స్టేట్లు మహారాష్ట్ర, బీహార్. మహారాష్ట్రలో ఇది ఒక క్రూషియల్ టెస్ట్, ఎందుకంటే శివసేన మీకు ఎన్సీపీ చీలింది కనుక ప్రజలు నిర్ణయించాలి. BJP తనకున్న బలం, వ్యవస్థలపైన ఇన్ఫ్లుయెన్స్ వల్ల చివరకు తమ వైపు ఉన్న ముక్కల్నే ఒరిజినల్ పార్టీలుగా గుర్తింపు అయితే వచ్చింది. అంటే ఏక్నాథ్ షిండే శివసేనకు ఒరిజినల్ శివసేనగా, అజిత్ పవార్ ఎన్సీపీ ఒరిజినల్ ఎన్సీపీ అని. కానీ ఏది ఒరిజినలా ఏది డూప్లికేటా అల్టిమేట్గా తేలేదు ప్రజాక్షేత్రంలో. సో అందువల్ల మహావికాస్ అగాది చాలా బలంగా ఎన్డీఏకు ఛాలెంజ్ చేస్తుంది. అక్కడ మహారాష్ట్రలో లాస్ట్ టైం 41 సీట్స్ వచ్చాయి ఎన్డీఏకు. 2014లో 42 సీట్స్ వస్తే 2019లో 41 సీట్లు వచ్చాయి. అప్పుడు congress శివసేన కలిసి ఎన్డీఏగా ఉంది. అందువల్ల అక్కడ ఇప్పుడు ఎన్డీఏ రూపం మారిపోయింది, ఇండియా కూడా రూపం మారిపోయింది. సో మారిన దగ్గర అక్కడ ఎలా ఉంటుంది అనేది క్వశ్చన్. మహారాష్ట్రలో అగ్రికల్చర్ క్రైసిస్ సివియర్గా ఉంది, వాటర్ క్రైసిస్ సివియర్గా ఉంది, ఆనియన్ ఫార్మర్స్ యొక్క పరిస్థితి ఉంది, మరాఠా రిజర్వేషన్ ఇష్యూ ఉంది. తర్వాత ఈ శివసేన అలాగే ఎన్సీపీల చీలికను ప్రజలు ఎలా తీసుకుంటారు అనే క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. సో అందువల్ల congress పార్టీ ఆశపడేది మహారాష్ట్రలో కూడా గణనీయంగా సీట్లు పెరుగుతాయని, బీహార్లో కూడా పెరుగుతాయనేది ఆశ. ఎందుకంటే జేడీయూ బాగా బలహీనపడుతోంది. జేడీయూ బలహీనపడడం అనేది BJP ని దెబ్బతీసే అవకాశం ఉంది అని. ఎందుకంటే నితీష్ కుమార్ ఇష్టం వచ్చినట్టుగా పార్టీలు మార్చడం బీహార్ ప్రజలు ఎంత మేరకు యాక్సెప్ట్ చేస్తారనే క్వశ్చన్ ముందుకు వస్తుంది. సో యూపీలో కూడా కొంత ఇంప్రూవ్ అయ్యే అవకాశం. 17 సీట్లలో ఎస్పీతో కలిసి కాంగ్రెస్ పోటీ చేస్తుంది. ఇలా ఇతర ఒక్కొక్క రాజస్థాన్, ముఖ్యంగా ఈస్టర్న్ రాజస్థాన్ అంటే జైసల్మేర్, బీకనేర్, బాల్మేర్, మీకు ఈ సికార్ ఈ ప్రాంతం ఉంది. సో ఇక్కడ రైతాంగ పోరాటాలు కూడా బాగా జరిగింది. అక్కడ సికార్ నుంచి రాజస్థాన్లో కాంగ్రెస్తో కలిసి సిపిఎం కూడా ఒక సీటు పోటీ చేస్తుంది. సో ఈ ఈస్టర్న్ రాజస్థాన్లో కొంత డెంట్ పడచ్చు, ఎందుకంటే అక్కడ రాజ్పూట్ యాంగర్ చాలా సీరియస్గా ఉంది. ఇప్పుడు బాల్మీర్లో అసలు కాంగ్రెస్ అభ్యర్థి కన్నా BJP కి ఒక ఇండిపెండెంట్ రవీందర్ భాటి అని 26 ఏళ్ల రాజ్పూట్ యూత్ ఏబీవీపీలో పనిచేసి BJP లో అభ్యర్థి కావాల్సిన వాడు తిరుగుబాటు చేశాడు. ఆ రవీందర్ భాటి ఇప్పుడు ఒక పెద్ద ఛాలెంజ్గా మారిపోయాడు BJP కి. రాజస్థానే కాదు, ఆయన దేశమంతటా రాజ్పూట్ యాంగర్ రగిలిస్తున్నాడు. సో గుజరాత్లో కూడా కాంగ్రెస్ ఒక 3-4 సీట్లు ఆశపడుతుంది, కానీ నా అనుమానం రాకపోవచ్చు సీటు. అంటే గుజరాత్లో ఎందుకంటే భారీ మెజార్టీలతో BJP గెలిచింది. కొంత మెజార్టీలు తగ్గితే తగ్గచ్చేమో, కానీ గత 30 ఏళ్ళుగా గుజరాత్లో BJP అధికారంలో ఉంది. లాస్ట్ 2 ఎలక్షన్స్లో కూడా గుజరాత్లో 26కి 26 సీట్లు BJP గెలుచుకుంది, ఆల్ the 26. అలా అక్కడ కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ కలిసి పోటీ చేస్తోంది. అలాగే కొంత ట్రైబల్ ఏరియాస్లో BJP పట్ల వ్యతిరేకత వ్యక్తమైంది. సో ఈ ఫ్యాక్టర్స్ కొన్ని గుజరాత్లో కొంత యాంగ్జైటీ క్రియేట్ చేసింది, కాంగ్రెస్ కొంత ఆశలు రేకెత్తించింది. సో ఇలా ఛత్తీస్గఢ్లో ఇంప్రూవ్ గతంతో పోలిస్తే కొంత బెటర్ పర్ఫార్మెన్స్ చూపుతాం, ఇలా కాంగ్రెస్ ఆశలు. ఇందులో ఎన్ని నిజమైతే మనం చెప్పలేం, కానీ 2019తో పోలిస్తే బహుశా కాంగ్రెస్ స్ట్రెంత్ అయితే పెరుగుతుంది. అది ఎంత పెరుగుతుంది, 60కి వస్తుందా, 70కి వస్తుందా, 80కి వస్తాయా, 100 దాటుతాయా అనేది ఇప్పుడు ఆసక్తికరమైన ప్రశ్న. 100 కనుక దాటితే కాంగ్రెస్కు హ్యూజ్ రివైవల్ లభించినట్లే. But that is a very very difficult proposition as of today. But ఆ కాంగ్రెస్ పార్టీకి 100 వరకు చేరుకున్న ఆశ్చర్యపడాల్సింది లేదు అనే భావాలు వ్యక్తమవుతున్నాయి. But it's a very difficult task accomplish కావాలంటే.